రెండవది, ఏ పక్షిని చూసి నేర్చుకోమన్నాడు మనని? పగిడి గంట అంటే ఎవరు? గుడ్ల గోబ. అసలు గుడ్ల గోబను పగలు చూస్తేనే భయం వేస్తుంది. పగిడి గంటలోంచి మనం ఏం నేర్చుకోవాలండి? ఆ గుడ్ల గోబులోంచి మనం ఏమి నేర్చుకోవాలి? దేవుడు చెప్పాడంటే గుడ్ల గోబుకి, గుడ్ల గోబుని అడిగారు, గుడ్ల గోబా గుడ్ల గోబా, పగిడి గంటే పగిడి గంటే, మేము అందరం పగలు తిరుగుతున్నావు, నువ్వు రాత్రులు తిరుగుతున్నావు ఏంటి, నీకు నిద్ర రాదా అంటే, నాకు ఎందుకు రాదా మన నిద్రే, కానీ నా దేవుడు చెప్పాడు, నీవు పగలపాటు కాదు రాత్రిపూట నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. గుడ్ల గోబను మీరు చూడండి, చెట్టు మీద ఉండి తన ఆహారం కొరకు సిద్ధపడి ఎదురు చూస్తుందట. తన గుడ్ల కంట ఒక అమూల్యమైనటువంటి దేవుడు ఒక సూపునిచ్చాడు. దానికి కొన్ని పురుగులు కనపడతాయి. ఆ పురుగుల కోసం దాన్ని గుడ్ల గోబ చెట్టు మీద ఉండి కనిపెట్టుకుని ఉంటది. ఆ గుడ్ల గోబ దేవుడైతే ఏ పురుగులు తిని బ్రతకమన్నాడో ఆ పురుగులు వచ్చే వరకంట రాత్రిపూట ఏదంటే కనిపెట్టుకుని సిద్ధపడి ఉంటది. ఏ రాత్రిపూట ఎందుకంటే గుడ్ల గోబ అంటది, దేవుడు ఏమన్నాడంటే నేను రాత్రిపూట దొంగవలే వస్తాను అన్నాడు కదా. అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుడు వస్తున్నాడు, మీరు సిద్ధపడండి అంటే పెండ్లి కుమారుడు అనగా మనం ఆరాధిస్తున్న యేసు ప్రభువు అర్ధరాత్రి వస్తాడు, ఏ టైంలో వస్తాడో తెలియదు కనుక గుడ్ల గోబ అంటే ఏం చేస్తుందంట, ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని సిద్ధపాటు కలిగి ఉంటది.